ఈరోజు కువైట్లో అయితే గాలి దుమ్ము చాలా బీభత్సంగా అయితే ఉంది. వామ్మో, ఎక్కడ గాలి దుమ్మురా బాబు. ఆ స్ట్రైట్గా బిల్డింగ్ ఒకటి ఉంటుంది, కోర్టు బిల్డింగ్, చాలా పెద్ద బిల్డింగ్. ఆ బిల్డింగే కనపడతలేదు. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ kuwait Kurradu. ఈరోజు కువైట్లో భారీ గాలి దుమ్ము అయితే వస్తుంది ఫ్రెండ్, మామూలుగా లేదు, చాలా భారీగా అయితే ఉంది గాలి తుఫాను ఎఫెక్ట్. చూద్దాం ఎలా ఉంది ఏంటో చూడండి కువైట్లో పరిస్థితి. ఈరోజు శనివారం నాడు కొంచెం ఎడారిలో ఉన్న ఇసుక అంతా కూడా ఇల్లు మీద వచ్చేస్తుంది. గాలి తుఫాను చూడండి ఎంత భయంకరంగా ఉందో పరిస్థితి. మామూలుగా లేదు బాబోయ్. అమ్మో, ఫోనే పడిపోయేటట్టు ఉందా ఈ గాలి దుమ్ముకి. మొత్తం అల్ల కొల్లాల మీద వచ్చేస్తుంది ఈరోజు గాలి దుమ్మ. ఓ ఓ ఓ ఓ ఓ ఓ బాబోయ్, అయ్యి బాబోయ్, చూడండి ఎంతలా ఉందో వాతావరణం ఈరోజు కువైట్లోను. చాలా భారీ గాలి దుమ్ము అయితే వస్తుంది. వామ్మో, చాలా డేంజర్. ఎక్కడ ఎలాగ ఉందంటే ఇంకా ఎడారిలో ఇంకెలా ఉంటుంది బాబోయ్, చాలా దారుణంగా ఉంటుంది సిచ్యువేషన్. ఎడారిలో పాపం గొర్రెల దగ్గర, ఒంటెల దగ్గర, ఆ గుర్రాల దగ్గర పనిచేసే వాళ్ళు చాలా దారుణంగా ఉంటుంది సిచ్యువేషను. అమ్మమ్మ అమ్మమ్మ, అయ్యి బాబోయ్, ఇది ఎక్కడ గాలి దుమ్ము కానీ చూడండి కువైట్లో ఈరోజు గాలి దుమ్ము ఎఫెక్ట్ ఎలా ఉందో. ఫోన్ కూడా దుమ్ము అయిపోతుంది, తుడిసిన నిమిషంలో ఫోను దుమ్ము అయిపోతుంది. అక్కడ మరీ దారుణం, ఇంకా అది అంత ఎడారే, అక్కడ అంత ఎడారే, ఇంకా అక్కడ ఇంకా దారుణంగా ఉంది పరిస్థితి, చాలా ఘోరంగా అయితే ఉంది. చూడండి ఎలా ఉందో. అబ్బాబ్బాబ్బాబ్బా, వెనకాల చూస్తుంటే అలా ఉంది పరిస్థితి, ముందు చూస్తుంటే అలా ఉంది పరిస్థితి. ఇప్పుడే మా మేడం గారి ఇంటి దగ్గర వర్క్ చేసి రూమ్కి అయితే వెళ్తున్నాను నేను. ఆ రూమ్కి వెళ్ళే దారిలో ఇలా ఉంది వాతావరణం. బో మొత్తం చూడండి. ఈరోజు ఎంత బీభత్సం సృష్టించిందండి. శాంతించిందా? ఎక్కడ శాంతించింది? మొత్తం తుక్కు రేపేసింది పట్టుకుని గాలిదుమ్మ, మామూలుగా లేదు. బాబా బాబా, ఎంత భయంకరమైన వాతావరణం పరిస్థితి ఉందో చూడండి ఈరోజు. ఎప్పుడు ఎలా ఉంటుందో సడన్గా మారిపోతుంది కువైట్లో వాతావరణం. గాలి దుమ్ములు వచ్చేస్తాయి, అప్పటికప్పుడే వర్షం వచ్చేద్ది, అప్పటికప్పుడే చేంజ్ అయిపోద్ది వాతావరణం. కొంచెం ఆ ఎదరికెళ్ళి చూద్దాం ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి అంటే ఎడారిలో. అయ్య బాబోయ్.